Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 14వ తేదీ జనవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్కి అయితే ఈరోజు 54,000 చిన్న క్రేట్లు అనేది టమోటా దిగుమతి రావటం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 80 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 80 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 250 rupees top price in Anantapuram tomato market. Okay friends, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.